లండన్ టూర్ ముగించి వచ్చిన తర్వాత నకిలీ లిక్కర్ వ్యవహారానికి సంబంధించి, నకిలీ లిక్కర్ మాఫియాకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేస్తారు, ఏం మాట్లాడతారు అనుకున్నారు. మొత్తానికి ఆయన ఈ లిక్కర్ మాఫియాకు సంబంధించి నకిలీ లిక్కర్ మాఫియా అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇల్లీగల్ పర్మిట్ రూములు, అలాగే బెల్ట్ షాపులు, ఈ నకిలీ లిక్కర్ తయారీ మొత్తం అంతా Chandrababu నాయుడు గారి మనుషులే చేస్తున్నారు అంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో నకిలీ మద్యం మాఫియా వ్యవస్థీకృతం చేసి ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెడుతూ ప్రభుత్వ ఖజానాకు వేల కోట్ల రూపాయలు నష్టం కలిగిస్తూ మీ జోబులు నింపుకోవడానికి దిగజారిపోయారు అంటూ Chandrababu నాయుడు గారిని ఉద్దేశించి Jagan కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఎక్కడ చూసినా నకిలీ మద్యం తయారీ ఫ్యాక్టరీలు ఏర్పాటు చేస్తున్నారు. నిత్యం మార్కెట్లోకి లక్షల బాటిల్లో నకిలీ మద్యం వస్తుంది. ఇప్పుడు సిట్టు పేరుతో తప్పుడు విచారణ కొనసాగుతుంది. మాఫియాలో ఉన్న వాళ్ళంతా Chandrababu మనుషులే. నకిలీ మద్యం వ్యవహారం వెనక ఉన్న Chandrababu మనుషులే. తంబళ్లపల్లి టీడీపీ ఇన్ఛార్జ్, టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తి జయచంద్రారెడ్డి. Chandrababu ఆయనకి బీఫామ్ ఇస్తున్న ఫోటోలు కూడా ఆయన నిన్న ప్రదర్శించి చూపించారు. ఆల్రెడీ గతంలో కూడా అవి సాక్షి మీడియాలో వచ్చినాయి, వాళ్ళ మీడియాలో అయితే బాగా హల్చల్ చేస్తున్నాయి. ఇప్పుడు మరొకసారి వాటిని పదే పదే చూపించే ప్రయత్నం చేశారు. అలాగే నకిలీ మద్యం ఎలా తయారు చేస్తున్నారు, ఆ స్టిక్కర్లు కానీ, ఆ సీళ్ళు కానీ, ఆ బాటిల్స్ కానీ ఎక్కడి నుంచి తప్పిస్తున్నారు, దానికి సంబంధించి కూడా కొన్ని ఆధారాలను అయితే మీడియా ముందు తాజాగా జగన్మోహన్ రెడ్డి బయట పెట్టారు. ఏది ఏమైనా గత కొద్ది రోజులుగా నకిలీ మద్యం వ్యవహారానికి సంబంధించి పూర్తిగా వైసీపీ హయాంలోనే జరిగిందని, లేదంటే దాన్ని జోగి రమేష్ వెనకుండి నడిపించారు అని, దానికి సంబంధించిన ఒక వాట్సాప్ చాటింగ్ కానీ, లేదంటే ఫేస్ కాల్లో మాట్లాడుకున్నారు అని కానీ, లేదంటే ఆయన ఎవరు మైలవరం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వసంత కృష్ణప్రసాద్ ఆయన చెప్పింది సీసీటీవీ ఫుటేజ్ని విడుదల చేయాలి, జోగి రమేష్ ఇంట్లో రాత్రి ఎనిమిదిన్నరకి భేటీ అయ్యారు ఈ జనార్దన్ రావు జోగి రమేష్ అని ఆయన చేసిన వ్యాఖ్యలు, ఇవన్నీ ఖచ్చితంగా వైసీపీ వెనకుండి నడిపించింది అని ప్రజల్లోకి వెళుతున్న నేపథ్యంలో తాజాగా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఈ మద్యం మాఫియా వెనక టీడీపీ కుట్రుంది, టీడీపీ మనుషులే ఉన్నారు, Chandrababu మనుషులే దీన్ని నడిపిస్తున్నారు అంటూ కొన్ని ఆధారాలు బయట పెట్టడం ఇప్పుడు సంచలనం రేకెత్తిస్తుంది. ప్రస్తుతానికైతే Chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో లేరు, విదేశాల్లో టూర్లో ఉన్నారు. నారా Lokesh గారు కూడా లేరు, టూర్లో ఉన్నారు. వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి రియాక్షన్ ఎలా ఉంటుంది, ఈ లోపల ఎక్సైజ్ శాఖ కానీ లేదంటే సంబంధిత మంత్రులు కానీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది అయితే వేచి చూడాలి. మొత్తానికి నకిలీ మద్యం వ్యవహారం రెండు రాజకీయ పార్టీలకు మధ్య ఒక రాజకీయ వేడిని అయితే పెంచుతోంది.